పాఠ్య పుస్తకాల్లో స్వతంత్ర సమరయోధులు, సంఘ సేవకులు, ఇతర ప్రముఖుల జీవితాలను చేర్చి విద్యార్థులకు బోధిస్తుంటారు. ఇప్పుడు సినీ తారలు, క్రికెటర్స్ జీవితాలను కూడా పాఠ్యాంశాలుగా చేర్చుతున్నారు. అయితే వీటిపై తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలు మ్యాటర్ ఏంటంటే, సినీ ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ తమన్నా జీవితాన్ని 7వ తరగతి పాఠ్యాంశంగా చేర్చారు. దీనిపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. కాగా milky beauty star heroine Tamannaah జీవితాన్ని హెబ్బెల్లలోని సింధీ ఉన్నత పాఠశాలలో పాఠ్యాంశంగా చేర్చారు. బెంగళూరులోని హెబ్బెల్ల సింధీ ఉన్నత పాఠశాల 7వ తరగతి పుస్తకాల్లో నటి తమన్నా, రణ్వీర్ సింగ్ల జీవిత చరిత్ర గురించి పాఠ్యాంశాన్ని చేర్చడంపై వివాదం నెలకొంది. సింధీ వర్గంలో ఎంతో మంది కళాకారులున్నారని, వారిని వదిలేసి సినిమాల్లో అర్ధనగ్నంగా నటించే తమన్నా జీవితాన్ని పాఠ్యాంశంగా చేర్చడం ఏంటని విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. దీన్ని వ్యతిరేకించినందుకు తమ పిల్లలు టీసీ ఇస్తామని పాఠశాల యాజమాన్యం బెదిరింపులకు పాల్పడుతున్నట్లు వెల్లడించారు. అంతేకాదు, సింధీ వర్గానికి చెందిన తమన్నా సినీ రంగంలో ఎన్నో విజయాలను సాధించడంతోనే ఇలా చేశామని యాజమాన్యం అంటుంది. విద్యార్థుల తల్లిదండ్రులను యాజమాన్యం బుజ్జగించే ప్రయత్నం చేస్తుంది. కాగా విద్యార్థులు తల్లిదండ్రులు ఈ విషయాన్ని పాఠశాల యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లగా వారు స్పందించకపోవడంతో కర్ణాటక రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ను ఆశ్రయించారు. ఇక తెలుగులో శ్రీ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన తమన్నా టాలీవుడ్ స్టార్ హీరోయిన్గా ఎదిగింది. తెలుగు, కన్నడ, హిందీ చిత్రాల్లో నటించి ఫేమ్ తెచ్చుకుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.